అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి మహాలయ పక్షాల ప్రారంభం సందర్భంగా మహాలయ పక్షాలంటే ఏంటి, దాని యొక్క ప్రాధాన్యత గురించి తెలుసుకుందాము. భాద్రపద బహుళ పాడ్యమి నుంచి భాద్రపద అమావాస్య వరకు మధ్యనున్న పదహైదు రోజులని మహాలయ పక్షములు అంటారు. మహాలయ పక్షములు అని అంటారు. మరణించిన తన తండ్రి, తాత, ముత్తాతలను తలుచుకుని పుత్రులు నిర్వహించే శ్రాద్ధ, తర్పణ, పిండ ప్రదానాది పితృయజ్ఞ విధులన్నీ జరుపుకోవడానికి నిర్దేశించబడిన ఈ పదహైదు రోజులనే మహాలయ పక్షాలు అంటారు. వీటినే పితృపక్షములని లేదా అపరపక్షములని కూడా అంటారు. మరణించిన మన పితృదేవతలకు భక్తిగా ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షముల యొక్క ముఖ్య ఉద్దేశము. అసలు పితృదేవతలకు ఆకలి ఉంటుందా అంటే ఈ కనిపించే సకల చరాచర జగత్తు మొత్తం ఆకలి అనబడే సూత్రం మీదనే నడుస్తూ ఉంటుంది. వలన ప్రాణికోటి జన్మిస్తుంది, వర్షము వలన అన్నము లభిస్తుంది, యజ్ఞము వలన వర్షం కురుస్తుంది. ఈ యజ్ఞము కర్మ వలననే సాధ్యమవుతుంది. అంటే అన్నం దొరకాలంటే మేఘాలు వర్షించాలి, మేఘాలు వర్షించాలంటే దేవతలు కరుణించాలి, దేవతలు కరుణించాలంటే వారి ఆకలి తీరాలి, వారి ఆకలి తీరాలంటే యజ్ఞాల ద్వారా వారి వారి హవిస్సులు వారికి అందజేయాలి. కనుక మరణించిన ప్రాణి ఆత్మ రూపంలో పితృలోకంలో ఉంటుంది. ఆత్మ తన పూర్వ కర్మానుభవం కోసం తిరిగి ఈ భూమి మీద జీవాత్మగా అవతరించడానికి అన్నాన్ని ఆశ్రయించి తద్వారా పురుష ప్రాణి దేహంలోకి ప్రవేశించి శుక్లకణముగా రూపొంది స్త్రీ గర్భకోశంలో ప్రవేశించి శిశువుగా రూపాంతరం చెంది ఈ భూమి మీదకు వస్తుంది. మరణించిన మన పితరులకు మోక్షం కలగాలంటే పరిపక్వం కావాలి. అలా జరగాలంటే పితృదేవతలు దేహధారణ చేసి ఈ లోకంలోకి రావాలి. అలా రావాలంటే వారికి అన్నాన్ని అందించాలి. అది రక్తం పంచుకు పుట్టిన పుత్రులే అందించాలి. అప్పుడే వారికి పితృరుణం తీరుతుందని, రుణం తీరడమే మోక్షమని అంటారు. మరణించిన తండ్రి తిథినాడు పుత్రుడు తద్దినం పెట్టడం హిందూ సాంప్రదాయాల్లో అనాదిగా వస్తున్న ఆచారం. పితృతిథినాడు పుత్రుడు తన తండ్రి, తాత, ముత్తాతలను తలుచుకుని పితృయజ్ఞాన్ని నిర్వహిస్తాడు. మరి పుత్రులు లేని వారి సంగతి ఏంటి అంటే, కుటుంబంలో ఏ కారణం చేతనో పెళ్లి కాని సోదరి సోదరులు మరణించి ఉండవచ్చు, లేదా పెళ్ళైన సంతానం కలగని దంపతులు మరణించి ఉండవచ్చు, లేదా ప్రమాదాల్లో మరణించిన చిన్నపిల్లలు ఉండవచ్చు, లేదా యుద్ధాల్లో కానీ, శిక్షల ద్వారా కానీ, ఆత్మహత్యల ద్వారా కానీ, ప్రకృతి వైపరీత్యాల వరదలు ద్వారా కానీ గుర్తు తెలియక మరణించి ఉండవచ్చు. అటువంటి వారందరికీ కూడా తిలోదకాలిచ్చి వారిని ఊర్ధ్వలోకాలకు పంపడం కోసం ఈ మహాలయ పక్షాలు నిర్దేశించబడ్డాయి. పితృతిథి నాడు మూడు తరాల వారికే తండ్రి, తాత, ముత్తాత మాత్రమే తిలోదకాలతో పిండ ప్రదానం ఇవ్వబడుతుంది. కానీ ఈ మహాలయ పక్షాలు పదహైదు రోజులు మన వంశంలో మరణించిన వారందరికీ మాత్రమే కాక పుత్రులు లేని గురువులకు, స్నేహితులకు కూడా తిలోదకాలతో పిండ ప్రదానం ఇచ్చే అర్హత, అధికారం మనకు ఉంటుంది. దీనినే సర్వకారుణ్య తర్పణ విధి అంటారు. ఏ కారణం చేతైనా తద్దినం పెట్టలేని పరిస్థితి ఏర్పడి తద్దినం పెట్టకపోతే ఆ తద్దినం పెట్టని దోషం మహాలయంలో పెట్టడం వలన పోతుంది. మహాలయ పక్షాలు పదహైదు రోజులు మన పితృదేవతలు మన వారసుడు పితృయజ్ఞం చేయకపోతాడా, మన ఆకలి తీరకపోతుందా అనే ఆశతో మన ఇంటిని ఆవహించి ఉంటారు. పితృయజ్ఞం చేసిన వారసులకి సకల ఐశ్వర్యాలు కలగాలని, పిల్ల పాపలతో ఆనందంగా ఉండాలని దీవిస్తారు. పితృయజ్ఞం చేయని వారసుని వంశం నిర్వంశం కావాలని శపించి కోపంగా వెళ్ళిపోతారని శాస్త్రం. వంశం నిర్వంశం కావడం అంటే సంతానం కలగకపోవడమే. అందుచేత తప్పకుండా మహాలయ పక్షాలు పెట్టి తీరాలని అంటారు. సాధారణంగా తండ్రి చనిపోయిన తిథి నాడు మహాలయం పెట్టడం ఉత్తమం. ఏ కారణం చేతైనా అలా పెట్టడం వీలు కాని పరిస్థితిలో మహాలయ అమావాస్య నాడు పెట్టడం ప్రశస్తం. దీనినే సర్వపితృ అమావాస్య అంటారు. ఈ రోజునే మరణించిన బంధువులందరికీ వారి వారి తిథులతో సంబంధం లేకుండా మహాలయం పెట్టాలి. భార్య మరణించిన వారు అవిధవ నవమి నాడు అనగా తొమ్మిదవ రోజైన మహాలయం పెట్టాలి. ఆ రోజున సుమంగలిగా మరణించిన తన భార్యను తలుచుకుని ఒక సుమంగలికి భోజనం పెట్టి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, చీర, రవికల గుడ్డ పెట్టి సత్కరించి పంపాలి. అదేవిధంగా కిందటి సంవత్సరం చనిపోయిన వారికి చేతబరణి లేదా భరణి పంచమి తిథుల్లో అనగా మహాలయ పక్షాలు మొదలైన నాలుగు లేక ఐదవ రోజున మహాలయం పెట్టాలి. చిన్నపిల్లలు చనిపోతే వారికి పన్నెండవ రోజున మహాలయం పెట్టాలి. చిన్నపిల్లలు అంటే ఉపనయనం వయసు పది సంవత్సరాలు దాటని వారు. ఒకవేళ పది సంవత్సరాల ముందే ఉపనయనం జరిగి ఉంటే ఆ పిల్లవాడు మరణించిన తిథి నాడే మహాలయం పెట్టాలి. ఇక ప్రమాదాల్లో కానీ ఉరిశిక్ష వల్ల కానీ ఆత్మహత్య చేసుకుని మరణించిన వారికి ఘట చతుర్థి లేదా ఘటాల చతుర్థి నాడు అనగా అమావాస్య ముందు రోజు పెట్టాలి.
మహాలయం పెట్టే కర్త శుచిగా స్నానం చేసి పవిత్రమును దర్భాలతో చేసిన ఉంగరమును ధరించి శ్రద్ధగా భక్తిగా మంత్రపూర్వకంగా ఐదుగురు బ్రాహ్మణ భోక్తలతో ఈ పితృకార్యాన్ని నిర్వర్తించాలి. ఈ విధంగా మీ పురోహితుని సూచనాసారం ఈ పితృకార్యాన్ని హోమ తర్పణ పిండ ప్రదానాది విధులతో అత్యంత శ్రద్ధగా నిర్వహించాలి. ఎందుకంటే శ్రద్ధాయ క్రియతే దేయం శ్రాద్ధం అన్నారు పెద్దలు. ఐదుగురు భోక్తలతో ఈ పితృయజ్ఞం జరిపించే ఆర్థిక స్తోమత లేని పక్షంలో కనీసం ఒక భోక్తతో అయినా ఈ క్రతువు జరపాలి గాని మహాలయం పెట్టకుండా మాత్రం ఉండకూడదు అంటారు. మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు విధివిధిగా పితృకర్మలు నిర్వహించడం వారి పుత్రులుగా మన విధి, కర్తవ్యం, బాధ్యత. ఈ బాధ్యతను ప్రతి పుత్రుడు గుర్తించి ఈ మహాలయ విధులు భక్తి శ్రద్ధలతో నిర్వహించి పితృదేవతల ఆశీస్సులు అందుకోవాలని మనసారా కోరుకుందాము. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.